ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలో ఉన్నటువంటి పాలకులు వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసము మరి అనేక మాటలు చెబుతూ ప్రజలను మభ్యపెడుతూ ఈరోజు అధికారంలో కొనసాగుతూ ఉన్నారు. మరి కేంద్రంలో ఉన్నటువంటి గతంలో కాంగ్రెస్ కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, అనేక మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని గద్దెకెక్కుతూ ఉన్నారు. ఈ ఎన్నికల వ్యవస్థ మార్పు చెందాలని చెప్పి మనం పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఈ ఎన్నికల వ్యవస్థ మార్పు రావాలి. ఎందుకంటే వందల కోట్లు, వేల కోట్లు ఉన్నటువంటి వాళ్ళే ఈరోజు పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైతా ఉన్నారు. వందల కోట్లు ఉన్నటువంటి వాళ్ళే ఈరోజు ఎమ్మెల్యేలుగా ఎన్నికైతా ఉన్నారు. వందల కోట్లు, వేల కోట్లు ఉన్నటువంటి వాళ్ళే మంత్రులు అవుతా ఉన్నారు. మరి ఈరోజు పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. పేదవాడి రాజ్యం రావాలంటే ఈ ఎన్నికల వ్యవస్థలో మార్పు రావాలి. పేదవాడు పార్లమెంటులో ఉండాలి, అసెంబ్లీలో ఉండాలి, పేదవాడు మంత్రి కావాలి. వారికి కావలసినటువంటి హక్కులను సాధించుకునేటువంటి పద్ధతుల్లో మరి అసెంబ్లీలో వాళ్ళ వాయిస్ వినిపించాలనేటువంటి మరి ఈ వ్యవస్థ మారాలనేటువంటి ఒక లక్ష్యంతో మనం పోరాటాలు కొనసాగిస్తా ఉన్నాం. కానీ ఈ రోజు ఉన్నటువంటి పాలకులు మరి ఓట్లకు నోట్లు, బిర్యానీ పొట్లాలు, మందు, సారా ఈ రకమైనటువంటి మరి మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వస్తా ఉన్నారు. వాళ్ళు మరి పైకి పోతా ఉన్నారు. కార్పొరేట్ వర్గాలకు తొత్తులుగా వ్యవహరిస్తా ఉన్నారు. మన ఆస్తినంతా, మన సంపదనంతా, ఈ దేశ సంపదనంతా కార్పొరేట్ వర్గాలకు దోచి పెడతా ఉన్నారు. మరి కార్పొరేట్ వర్గాలు ఇలాంటి కాంగ్రెస్, బీజేపీ లాంటి పెట్టుబడిదారు వర్గ పార్టీలను పెంచి పోషిస్తా ఉన్నాయి. అందుకనే ఈ వ్యవస్థ మారాలి. ఈ వ్యవస్థ మార్పు కోసం మనం కమ్యూనిస్టులుగా మనం పోరాటం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో మరి కమ్యూనిస్టులు రాజ్యాధికారంలోకి రావాలంటే ఈ దేశంలో చీలిపోయినటువంటి కమ్యూనిస్టులంతా ఐక్యం కావాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ ఈ 100 సంవత్సరాలుగా కమ్యూనిస్టు పార్టీలకు పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. మనం చూసాం, శ్రీలంక లోపల చూసాం, అక్కడ కమ్యూనిస్టు పార్టీ నాయకుడు దేశ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. మన పక్కనే ఉన్నటువంటి నేపాల్ దేశం లోపల కమ్యూనిస్టులంతా ఐక్యమై అక్కడ రాజ్యాధికారంలోకి రావడం జరిగింది. చైనాలో కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, క్యూబాలో కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, వెనిజులాలో కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. ఈ